హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వనజాక్షిని. నేను ఇప్పుడు ఒక మంచి మాట చెబుతున్నా ఫ్రెండ్స్. కొంతమంది బంధాలను ఈజీగా తెంచేసుకుంటారు. అలాంటి బంధాలు మళ్ళీ దొరకాలంటే దొరకవు ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నా, కష్టాలు వచ్చినాయి, సంతోషాలు రానివి, బాధలు రానివి, మన సొంత వాళ్ళు ఉంటే అదొక ఆనందం కదా. ఆస్తుల కోసం, ఆ డబ్బు కోసం వారిని పగ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువలు తెలియవు మనకి, వాళ్ళు పోయినాక వాళ్ళ విలువలు తెలుస్తాయి. వాళ్ళు ఉన్నప్పుడు సమృద్ధిగా చూసుకుంటే ఆ విలువల్లో ఎంతో సంతోషం ఉంటుంది, ఎంతో నెమరీ ఉంటుంది, ఎంతో జ్ఞాపకం ఉంటుంది ఫ్రెండ్స్. నెమరీ అని ఎందుకన్నానంటే కొంతమందికి ఇంగ్లీష్ వచ్చింది కాబట్టి అర్థం కాదు కాబట్టి తెలుగులో కూడా అందుకు చెప్పాను. చాలామంది డబ్బు కోసం చుట్టాలను కూడా తెంచేసుకుంటారు. అసలుకి అప్పు అని అడగాలనిపించేది ఫస్ట్ ఎవరిని ఫ్రెండ్స్? బంధువులు అయితేనే కదా అడిగేది. పరాయి వాళ్ళని అడిగితే ఊరుకుంటారా? వాళ్ళ బంధువులు ఏమయ్యారు అంటారు. అందుకని ముందు బంధువుల్ని అడుగుతాం. కానీ ఈ మధ్య బంధువులే రాబంధువులు అవుతున్నారు, పరాయి వాళ్ళే బంధువులు అవుతున్నారు. ఎక్కువ రిలేషన్లో విడదీసేస్తున్నారు, అన్రిలేషన్ వాళ్ళే రిలేషన్ అయిపోతున్నారు. ఎందుకో తెలుసా? స్వార్థం. ఎదుగుతుంటే మనిషిని చూస్తే స్వార్థం. నేను ఎదిగుండాను, నాకు అణిగే ఉండాలి అన్న స్వార్థం ప్రతి ఒక్కరిలో పుడుతుంది. అది బంధువులు కాని వాళ్ళకి, అనుబంధువులకి అయినా పర్వాలేదు, బంధువులకి అది ఆ కలహం వస్తే అది ఎంత బాధ అంటే అనుభవించే వాళ్ళకి అది అనుభవిస్తేనే తెలుస్తుంది ఫ్రెండ్స్. ప్రాక్టికల్గా నేను అనుభవించాను, నాకు తెలిసింది కాబట్టి చెబుతున్నా. ఈరోజు మిమ్మల్ని నేను అడిగి ఉండొచ్చు, ఇంకొక రోజున మీరు నన్ను అడిగే రోజు తప్పకుండా ఒక రోజు వస్తుంది. అది నా మనసులో అనుకున్నా, ఇది యూట్యూబ్ ముందు కూడా పెడుతున్నా. నేను అడిగిన డబ్బు మీరు సహాయం చేయలేని బంధువులు ఎందుకు అని నేను అనుకోవచ్చు, కానీ అలా అనుకునేదాన్ని కాదు నేను. ఎందుకంటే ఈ రోజు కాకపోయినా రేపైనా వాళ్ళు తెలుసుకుంటారు, కరెక్ట్ అవుతారని నేను అనుకుంటున్నా. ఇలా నాలో మీకు కూడా ఎంతమందికి జరిగిందో ఫ్రెండ్స్ తెలుసు. జరిగి ఉంటే నాకు కామెంట్ చేయండి, నెంబర్ వేసుకోండి ప్లీజ్. ఎంతోమంది, మనం ఎన్ని కోట్ల మంది, 136 కోట్ల మందిమా నాకు తెలీదు అంచనా, సపోజ్ చెబుతున్నా 136 130 నాకైతే తెలీదు. అంత 136 కోట్ల మంది జనం ఉన్నాం మనం. ఎవరికైనా కానీ ఇది బాధించే విషయమే. ఎందుకంటే మనకు మొదటగా గుర్తొచ్చేది బంధువులే. ఆ బంధువులే మనల్ని కాదంటే కొంతమంది అనుకుంటారు, వీళ్ళందరూ కానీ కాని బ్రతుకు నాకు ఎందుకు అనుకుంటారు. మనం అలా అనుకోవద్దు. మన బిడ్డల కోసం, మన కోసం ఉండాలి. ఒక్కొక్కళ్ళు ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. వాళ్ళు సంతోషంగా ఉంటున్నారుగా, అలాగే మనం కూడా ఉందాం. మళ్ళీ వాళ్ళు అంటారు, కొన్ని సినిమాల సందర్భాలు నేను చూసా. ఏ సినిమా అంటే సంతోషం అట్టుకుంటా, సంతోషంలో నేను అట్టుకుంటా. నాగార్జున అంటాడు, అను మీ గురించి చెప్పని రోజు అంటూ ఉండదు అని. ఎందుకంటే మన గురించి వాళ్ళు చెప్పుకొని రోజు ఉండదు, కానీ డబ్బు ఒక్కటే లేదంటారు. అంతే. మన ప్రేమ గురించి మన గురించి చెప్పుకొని రోజు అంటూ వాళ్ళకు ఉండదు, గడవదు కూడా. నేను నిజంగా చెప్తున్నా, గడవదు కూడా. కానీ డబ్బు అయితే ఎవరు లేదంటారు, మాటలైతే ఎన్నైనా చెప్పుకుంటారు. ప్రేమ కోసం అది వెళ్ళిపోయింది కదా, వాళ్ళ జ్ఞాపకాలను అయితే తీసుకొని పోలేదు కదా సినిమాలో కూడా. జ్ఞాపకాలను అయితే నాన్న మమ్మీ డాడీని జ్ఞాపకాలు రోజు హస్బెండ్కి చెప్తానే ఉండిద్ది. చనిపోయినాక పిల్లోని తీసుకొని వచ్చినాక హీరో నాగార్జున గారు చెప్తాడు, అను చెప్పని రోజు ఉండదు మీ గురించి, ఈ టైంకి నాన్నగారు ఆ పని చేస్తాడు, ఈ టైంకి మమ్మీ ఆ పని చేసిద్ది అని చెప్తా ఉండేది, చెప్పని రోజు అంటూ ఉండదు అని చెప్తాడు. అలాగనే మన జ్ఞాపకాలకు మనకు డబ్బులే లేవంటారు ఖాళీ, మన జ్ఞాపకాలు అయితే వాళ్ళని వెంటాడుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. కానీ బాధాకరం ఏదంటే బంధువులైన వాళ్ళు ఉంచుకొని కూడా లేవంటమే బాధాకరం. ఇదొక్కటే కొంచెం మనసును బాధించింది. పర్వాలేదు, ఏమనుకోవద్దు. కానీ మనకు పుట్టేకాడ పుడతాయి, పుట్టకుండా ఉండవు. మాకు ఇప్పుడు కావాలనుకుంటే పుట్టించుకున్నాం, వద్దనుకుంటే పుట్టించుకోము, అంతే తేడా, ఇంకేముంది. అదేంటారు అంతులేని కథ లాంటిది, ఫటాఫట్ అట్లా ఏందంటారు. సామెత కూడా ఉంది, గుడ్డి కన్ను మూస్తే అంత తెరిస్తే అంత అని. అట్లాగనే వాళ్ళు బంధువులే ఇస్తే అంత, ఈగిపోతే అంత. మనం గుర్తొచ్చారని అడిగాం అంతే. వడ్డీ ఇస్తే ఎవరైనా ఇస్తారు డబ్బులు, ఇది కరెక్ట్గా. అందుకే వడ్డీ ఇస్తామంటే ఎవరైనా ఇస్తారు, కానీ బంధువులు అయితే వాటికి ఎవరు. మన డబ్బుతోనే ఏదో బాగుపడిపోతుంది సపోజ్ అని రావు గోపాలరావు అన్నట్టు, సపోజ్ అన్నట్టు వాళ్ళు బహుశా మనం డబ్బు ఇస్తేనే బాగుపడతారు అన్నట్టు ఫీల్ అవుతారు. ఇది కరెక్టా కాదా? కరెక్ట్ అన్నవాళ్ళు నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, తెలిసి వచ్చింది. బంధువులు ఉన్న ప్రతి ఒక్కళ్ళు, బంధువులు లేని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, కానీ సహాయం చేసేవాళ్ళు మట్టుకు ఉండరు. దయచేసి మీలో ఎవరికైనా బంధువులు ఉంటే, నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే బంధువులు ఉంటే డబ్బులు అడిగి లేదనిపించుకోకండి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, నాకు లేదన్నారు మా బంధువులు, మీకు లేదనిపించుకోకండి. బయట వాళ్ళని అడిగి ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, I don't care, ఇచ్చేసి కట్టేయచ్చు, ఈజీగా తీరిపోతాయి అప్పులు చేసిన. కానీ తీర్చే మనసు, దిల్లు దిల్లు అది మనకు ఉండాలి అంతే. టాలెంట్ ఉంటే ఆడైనా గెలుస్తాం, ఇది కన్ఫామ్ కదా. నేను ఇట్ట తెచ్చేసాను, 3 నెలలు ఇట్ట తీర్చేసా. ఎందుకంటే దిల్లు ఉంది కాబట్టి తెచ్చుకోవాలి. తెచ్చుకొని వాడుకొని బేకూపుగా అయ్యి తిట్టించుకోవద్దు. ఇది చాలా నో సెన్స్. నేను అంత సంతోషంగా చెప్తున్నాను. అలా ఏడ్చిన రోజులు కూడా ఉంటాయి. అదే ఒక అమ్మాయి టైటిల్ పెట్టిందిగా, 3000 చూసిన రోజులు ఉండయి, 3 లక్షలు చూసిన రోజులు ఉండయి, 30 లక్షలు చూసిన రోజులు కూడా ఉన్నాయి అన్నట్టు. అన్ని రోజులు మన 30 రూపాయల కోసం ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. 3 లక్షలు అప్పు ఇచ్చిన రోజు చూసా, కానీ 30 లక్షలు ఉన్న రోజు కూడా చూసాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉండి ఫ్రెండ్స్, వద్దులే ఇంకా బాధపడతారు ఇంటే. ఎందుకంటే మనం అప్పులు ఉంచుకో, ఎందుకంటే మనకు వచ్చిన అప్పులు ఉంటే తీర్చేయాలి అంతే. అది నా క్వాలిటీ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మాటలు ఏమైనా బాధితే సలాం, ఓకేనా?